రే కుమార్, రే ఏమైందిరా నీకు? గణేష్కి ఏమైందిరా?
మామ అసలు ఏం తెలియట్లేదురా. అసలు వచ్చినప్పటి నుంచి అటు పడుకునే ఉన్నాడు రా. అసలు ఏం జరుగుతుందో అర్థం అవట్లేదు కావట్లేదురా.
నువ్వెన్ని గంటలకు వచ్చావురా? నీకెలా ఈ న్యూస్ తెలిసింది?
వాళ్ళ అక్క కాల్ చేసిందిరా. కాల్ చేస్తే కొంచెం చూశాను రా. అప్పటి నుంచి ఇలా పడుకునే ఉన్నాడు రాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదురా.
సరేరా, ఏడవకు ఏడవకు. అక్క అక్క
అరుణ్ చూడరా తన్ని, నేను లేపిస్తూనే ఉన్నాను, తను లేనంటున్నాడ్రా.
అసలు ఏం జరిగిందక్క? అసలు ఏం జరిగింది?
తనకి నేను బ్యాండేజ్ మార్చడానికి వచ్చానురా. తన తర్వాత తను లేయలేదురా, తను లేనే లేదురా. గణేష లేరా.
అక్క ప్లీజ్ అక్క, ఏడవకండి. అమ్మా కౌసల్య,
చూడన్నయ్యా, లేవమని చెప్పన్నయ్యా. ఇంకొద్ది రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉంది, అంతలోనే వీడిలా.
డాక్టర్ని పిలిచారా?
నాన్న వెళ్ళారన్నయ్య.
ఏడవకమ్మా ఏడవకమ్మా. రే గణేష్, నీకేమైందిరా అసలు?
కళ్ళు తెరువు,
ఏంట్రా ఎలా ఉన్నావు?
రే గణేష,
గణేష్ గణేష్ ఎలా చూడరా. రే
రే గణేష,
కళ్ళు తెరిచి నన్ను చూడరా.
రే గణేష్,
గణేష
నీకేమైందిరా?
లేరా గణేష.
నన్ను చూడు, పైకి లే.
రే కుమార్, నీకు గణేష్ ఎలా కనిపిస్తున్నాడు?
రే మామ, నా కళ్ళకు వాడు నీలంగా కనబడుతున్నాడు రా.
రే నా కళ్ళకి వాడు నీలంగానే కనిపిస్తున్నాడు రా. ఏదో జరిగింది, సంథింగ్ is wrong.
అసలు ఏం అర్థం కావట్లేదురా, ఏం జరుగుతుందో అని కూడా తెలియట్లేదురా.
నాకెందుకో ఇదంతా ఆ గేమ్ బోర్డుకి సంబంధించి అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను ప్రొఫెసర్నే చూసేస్తున్నాను. తన చేతికి ఆ సింబల్.
అవునరా.
ఏ ఉండు చూస్తాను.
ఏంట్రా బ్యాండేజ్ తీస్తున్నారు? ఏంట్రా చెప్పండ్రా,
ఏమైంది?
ఏమి లేదు కౌసల్య, ఏమీ
ఏంట్రా
ఏమైంది చెప్పు.
లేదు.
ఏమైందిరా?
రే కుమారు, వాడి చేతికి ఆ సింబల్ మొత్తం పెద్దదైంది, వెళ్ళి చూడు.
చెప్పు మావా.
రే ఇలారా కుమారు, రే నీ చేతికి చూసావా ఆ సింబల్ని?
ఏంట్రా అది?
సాయంకాలం నేను చూసినప్పుడు సగమే ఉందిరా అది, ఇప్పుడు ఫుల్లుగా అయింది. రే అందులో ఏదో విషయం ఉందిరా. ఇప్పుడు కూడా నేను ప్రొఫెసర్ని కలిసే వస్తాను ఈ విషయం గురించే.
అవునరా మావా,
నీకు ఇంకో విషయం తెలుసా? ఇప్పుడే నీ చేతికి ఉన్న సింబల్ వాడు ఒళ్ళు నీలంగా అయింది. మనిద్దరి కళ్ళకు మాత్రమే తెలుస్తుంది, వాళ్ళిద్దరికి ఏమీ తెలియట్లేదు. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. రే నీ చేతికి కూడా ఆ సింబల్ ఉంది కదా,
నా చేతిలోనా?
చెక్ చేయి చెక్ చేయి.
గణేష.
రే
ఏంటమ్మా ఇది?
రే కుమారు, నీ చేతిలో ఉన్న ఆ సింబల్ సగం వరకు వచ్చిందిరా. రే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావురా. రే నువ్వు నాతో త్వరగా రా.
వదులురా, వాడు అలా ఉన్నాడని ఎలా వదిలేసిరమ్మంటావురా?
రే ఏంటి చావబోతున్నావా? రారా.
హలో,
రే నువ్వేం చేస్తున్నావురా? నేను నీ ఆఫీస్ కింద ఉన్నాను.
ఏంటి ఆఫీస్ బయట?
అవును త్వరగా రా.
సరే సరే ఉండు వస్తున్నా.
రేయ్ ఏమైందిరా? వదలకుండా ఫోన్ చేస్తూనే ఉన్నారు, అది ఈ టైంలో. రే అరుణ్,
రేయ్ వాడితో నువ్వు చెప్పరా.
గణేష్ చనిపోయాడు రా మామ.
రే ఏంట్రా చెప్తున్నాడు వాడు?
రేయ్ నీ చెప్పేది విను. ముందు మనం ఆ క్రాక్ హోటల్కి వెళ్ళాలి, సరేనా? ముందు అక్కడికి వెళ్ళి ఆ గేమ్ బోర్డును మనం ముగించేసేయాలి.
రే ఏం పరిస్థితుల్లో ఏంట్రా చెప్తున్నావు? క్రాక్ హోటలా? నువ్వు ముందు వాడి ఇంటికి వెళ్ళరా, వాడిని చూడాలి నేను.
రే వాడు చెప్పేది వినరా
నాకు తెలియదు, నేను వాడిని చూసే తీరాలి. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళు.
వాళ్ళలాగా ఈడు కూడా చావాలా ఏంట్రా? ఈ గేమ్ బోర్డు వల్లే గణేష్ చనిపోయాడు, ఇప్పుడు కుమార్ కూడా చావాలా?
అయ్యో
వాడికి ఇంకా ఒక గంట మాత్రమే టైం ఉందిరా. ఈ గేమ్ను మనం పూర్తి చేసే తీరాలి. అంతా పూర్తవ్వని ఆ తర్వాత నేను నీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రే త్వరగా రండిరా. రే ఆ పెట్టి తీసుకురా. రండి రే, ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోండి. అరే నీకంతా ఓకే కదా? నీకేం కాలేదు కదా?
మామ. ఏం లేదురా, బాగానే ఉన్నాను రా.
రే కుమారు, రే అయ్యో రే ఎవర్రా వాడు?
రే ఎవడ్రా అది?
రేయ్ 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 రేయ్, లోతు తెలుసుకోకుండా కాలు పెట్టారు కదరా, నన్ను టచ్ చేశారు కదా, రెచ్చగొట్టారు కదరా. ఈ వజ్ర సామ్రాజ్యం చాలా పెద్దదిరా, దాన్ని పడగొట్టి నాశనం చేశారా. ఇక ఒక్కడు కూడా ప్రాణాలతో తిరిగి వెళ్ళడు.
రేయ్
రారా.
రే రే వాడిని కాల్చుకురా రేయ్.
రేయ్, ఏంట్రా చిన్న పిల్లలాట ఆడుతున్నారు? పర్వాలేదు, కోతుల్లాగా బాగానే ఆడుతున్నారు. రేయ్, ఇంతేనా? రారా.